నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. వికారాబాద్ జిల్లా ఫేక్ నకిలీ కరెన్సీ నోట్ల ముఠా గుట్టురట్టు చేసిన వికారాబాద్ జిల్లా పోలీసులు. వికారాబాద్ జిల్లా తాండూర్లో 7,95,000 ఫేక్ నోట్ల నగదుతో పాటు ఫేక్ నోట్ల తయారీకి ఉపయోగించిన కంప్యూటర్, ప్రింటర్, ఐదు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నలుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఈ నెల 19న తాండూర్ రైల్వే స్టేషన్లో అనుమానంతో తిరుగుతున్న చంద్రయ్యను పట్టుకున్న పోలీసులు. గతంలో ఈ నలుగురు నిందితుల పైన ఆయా పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు అయినాయి. ఫేక్ నోట్ల తయారీ ముఠా సభ్యులు చంద్రయ్య, జగదీష్, వీర వెంకటరమణ, శివకుమార్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు. తెలంగాణ, ఆంధ్రాలో నకిలీ నోట్లు తయారు చేసి మార్కెట్లో సర్కులేట్ చేస్తూనేవారు. వీరిలో కొందరి గతంలో నేర చరిత్ర ఉందని మీడియా సమావేశంలో వెల్లడించిన వికారాబాద్ ఎస్పీ నారాయణ రెడ్డి. దొంగ నోట్ల ముఠా గుట్టురట్టు చేసిన పోలీసులకు రివార్డులు అందజేసిన వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి.
నమస్కారం. నిన్న తాండూర్ పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు. ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక 90 నోట్స్, అంటే 45,000 రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి 500 రూపీస్ డినామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది. అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది. అతని పేరు ఇచ్చాపురం జగదీష్. ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది. చంద్రయ్య ఎక్కడ అక్యూజ్డ్ ఉన్నారో అక్కడ పోలీస్ స్టేషన్స్ కూడా ఒకసారి మనం అక్కడ రికార్డ్స్ వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది, వీళ్ళందరి మీద షీట్ ఉందా లేదా. ఇన్ కేస్ ఎలాగో ఇప్పుడు మనకు ఫేక్ నోట్ కరెన్సీలో మనం అరెస్ట్ చేసాం కాబట్టి వీళ్ళందరి మీద కూడా మేము హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ కూడా పంపించారు.